నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు devarakonda uma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సాధారణంగా మనకు పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఇంట్లో భర్తని ఎక్కువగా మాటలు అనే స్త్రీలు, ఎక్కువగా నిందించే స్త్రీలు, నలుగురు ముందు భర్తని హేళనగా మాట్లాడే స్త్రీలు, అసలు నువ్వేం ఆడదానివి, అసలు నువ్వు ఆడదానివే కాదు, ఇలాంటి మాటలు మనం చాలా సందర్భాల్లో వింటుంటామండి. నిజంగా అలా అంటే భర్త తప్పు ఉన్నా లేకపోయినా ఒక మాట అంటే తప్పు ఉన్నప్పుడు అంటే తప్పేముంది అని మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు కదా, అది కరెక్ట్ కాదంటారా? అటువంటి వాళ్ళు నిజంగా ఆడవాళ్ళు అనటానికి కూడా పనికిరారంటారా?
యాక్చువల్గా అమ్మ ఇక్కడ చాణక్యుడి ప్రకారము స్త్రీలు నాలుగు జాతులుగా వర్ణించబడ్డారు. పద్మిని, శంకిని, హస్తిని, చిత్రిణి. అయితే ఇక నాలుగు జాతుల యొక్క స్త్రీలు వారి వారి యొక్క ప్రవృత్తుల ఆధారంగా నిర్ణయించబడతారు. అయితే మన పురాణాలు చూసుకున్నా, మన చరిత్ర తీసుకున్నా సరే, ఒక శివుణ్ణి తీసుకుంటే పార్వతీదేవికి అర్ధభాగాన్ని ఇచ్చి అర్ధనారీశ్వరుడిగా భార్యకి అంతటి విలువ ఇచ్చాడు.
అవును.
అలాగే భార్యలు కూడా భర్తలకి సతీ సావిత్రి అవ్వచ్చు, అరుంధతి అవ్వచ్చు, ఇలా సీతాదేవి అవ్వచ్చు. ఎంతోమంది పతివ్రతలు భర్తకి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చి వాళ్ళ యొక్క పాతివ్రత్యాన్ని చాటి చెప్పుకున్నారు. అలాగా భార్యాభర్తల విషయంలో వాళ్ళ యొక్క అనుబంధం అనేది ఆ రకంగా ఉండాలి. సో ఇక్కడ ఏ కుటుంబంలో అయినా గమనించండి, భార్య కనుక భర్తని పేరు పట్టి పేరు పెట్టి పిలిచినా, పది పది మంది మధ్యలో తోలనాడినా ఆ కుటుంబం విచ్ఛిన్నం అయిపోతుంది. ఏదైతే ఇంటి యజమాని భర్త ఉన్నాడో ఆ భర్తని కీర్తించాలి, ఆయన పేరు కూడా పది మంది మధ్యలో చెప్పకూడదని శాస్త్రం చెబుతోంది.
ఓకే.
ఆయన గౌరవం నిలబడాలి అంటే ఆయన పేరు చెప్పకూడదు, ఆయన గౌరవం ఈమె గౌరవంలా కాపాడుతూ ఉండాలి. ఎప్పుడైతే భర్తని తోలనాడుతూ ఆయన ఒకవేళ తాగుబోతు అవ్వచ్చు, తిరుగుబోతు అవ్వచ్చు, సంపాదన సంపాదించకపోవచ్చు, ఆయన వల్ల ఎన్నో తప్పులు జరగచ్చు, ఆయన ఎంతో ఒక దుర్గుణ సంపా దుర్గుణాన్ని చూసుకో చేస్తూ ఉండొచ్చు. ఎన్ని ఉన్నా సరే భార్య అనేది ఎప్పటికప్పుడు ఆయన్ని సరిచేసుకుంటూ ఆయనకి వెనకాల తోడుగా ఉండాలి తప్ప పది మంది మధ్యలో తోలనాడడం అనేది చాలా తప్పు. అలా తోలనాడడం మొదలుపెట్టిన తర్వాత ఆ కుటుంబం విచ్ఛిన్నం అయిపోతుంది, ఆ కుటుంబం రోడ్డున పడిపోతుంది. సో ఇది ఎలాంటి సమస్యలు వస్తాయి అంటే ఆ కుటుంబానికి గౌరవ మర్యాదలు అందవు.
అంటే ఎలాంటి సమస్యలు వస్తాయంటారు విచ్ఛిన్నం అంటే?
ఒక భార్యే భర్తకి గౌరవం ఇవ్వలేనప్పుడు బయట సమాజం భర్తకి ఆ ఆ వ్యక్తి గౌరవం ఇస్తుందా?
లేదు.
ఇవ్వదు. తరువాత పిల్లలు గౌరవిస్తారా? ఇవ్వరు. ఎలా అయితే ఆ గౌరవ మర్యాదలు కుటుంబ సభ్యులే తీసేస్తారో అలాగా కుటుంబ గౌరవం అంతా కూడా రోడ్డున పడిపోతుంది.
అవును.
వాళ్ళకి గౌరవ మర్యాదలు ఉండవు, కీర్తి ప్రతిష్ట ప్రతిష్టలు రావు. తద్వారా ఐశ్వర్యాన్ని హరించుకుపోయి ఐశ్వర్యహీనులైపోతారు.
ఎక్కడైనా సరే శాస్త్రంలో భార్యాభర్తల అనుబంధం గట్టిగా ఉంటే వాళ్ళు ఎంతటి సమస్యనైనా దాటుతారు, ఎదుర్కోగలుగుతారు.
ఎదుర్కోగలరు. అవును.
సో అలాంటి శక్తి భార్యాభర్తల అనుబంధానికి ఉంది.
హ్మ్.
సో ఇది శాస్త్రం చెప్పినటువంటి నిజంగానే ఒక భర్తని తోలనాడేటువంటి స్త్రీ స్త్రీయే కాదు.
హ్మ్.
సో అలాంటి స్త్రీ పక్కన ఉన్నా సరే ఐశ్వర్యం హీనం అయిపోతుంది.
ఓకే.
అలాంటి స్త్రీని ఎవ్వరు పెళ్లి చేసుకోవాలని కోరుకోరు. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వాళ్ళకి ఏ అదృష్టాలు కలిసి రావు.
హ్మ్.
ఎంతటి పూజలు చేయనివ్వండి, ఎంతోమంది నేను కూడా చూస్తూ ఉంటాను, ఎన్నో పూజలు చేస్తారు, ఎన్నో చేస్తారు, ఎన్నో దాన ధర్మాలు చేస్తారు.
ఆ! అవును.
అవన్నీ కూడా ఏదో ఆ పుణ్యానికి పుణ్యం ఆశించి చేస్తారు, వచ్చే జన్మలో ఏదో ఉండాలని చేస్తారు తప్ప నిజంగా భర్తని గౌరవించి భర్తను పూజిస్తే వచ్చేటువంటి పుణ్యం అంత ఇంత కాదు.
హ్మ్.
ఈ పూజల కంటే వచ్చే పుణ్యమే ఆ భర్తను గౌరవించి వచ్చే పుణ్యం అండి. So భర్తను ఎప్పుడు గౌరవించాలి, పూజించాలి, సేవించాలి.
okay.
ఇది భార్య యొక్క లక్షణము, గుణము.
హ్మ్. అయితే భర్త ఎన్ని తప్పులు చేసినా, ఏం చేసినా సరే, ఈమె సైడ్ నుంచి మాత్రం ఆ రెస్పెక్ట్ అస్సలు మిస్ అవ్వకూడదు. ఈమె ఎన్ని భరించేది భరించినా కూడా ఆయన్ని మాత్రం అదే గౌరవంగా చూడాలని చెప్తున్నారా?
ఇక్కడ ఓన్లీ భార్యను మాత్రమే పూజించాలి, సేవించాలి అని నేను చెప్పడం లేదండి.
హ్మ్.
భర్త కూడా ఆ తగిన విలువ ఇవ్వాలి.
హ్మ్.
నేను ముందు చెప్పిన ఉదాహరణే అర్ధనాశ అర్ధనారీశ్వర స్వరూపంలో శివుడు ఆ యొక్క అర్ధభాగాన్ని తీసి ఆయన మా ఆయనే ముందు ఆ యొక్క గౌరవాన్ని కల్పించాడు.
అవును. అవును.
ఎప్పుడైతే భార్య ఆ భర్తకి గౌరవం ఇస్తుందో ఏదో ఒకరోజు భర్త తప్పకుండా మారుతాడు.
హ్మ్. హ్మ్.
భార్య గౌరవం ఇవ్వలేని నాడు భర్త ఎన్నటికీ మారడు. ఆ ఇంట్లో శాంతి అనేది ఉండదు.
హ్మ్.
భార్య ఎప్పుడైతే నిరంతరం గొడవలు పెట్టుకుంటూ ఉంటుందో, భార్య ఎప్పుడైతే నిరంతరం ఏదో ఒక సమస్య తీసుకొచ్చి పెట్టి చిన్నది పెద్దగా చూసి ఎప్పుడు కోపము, విసుక్కోవడము, ఇవన్నీ చాలామంది ఆడవాళ్ళకి నేను చూస్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే అలాంటి ఇంట్లో ఎప్పుడూ శాంతి ఉండదు, ఎప్పుడూ అనారోగ్య సమస్యలు వస్తాయి, ఎప్పుడూ శాంతి ఏదో గొడవ తగాదాలు అవుతూనే ఉంటాయి. ఎప్పుడు అంటే ఇద్దరి మధ్యలో అనుబంధం ఎప్పుడైతే దూరమైందో పిల్లలకు కూడా స్వాతంత్రం అనేది దూరం అయిపోతుంది.
అవును.
సో తద్వారా ఇంట్లో ఉండే ఎవ్వరి మానసిక పరిస్థితి బాగోదు.
హ్మ్.
సో ఒక్క ఇల్లాలు, ఒక్క ఆడది, ఒక భార్య పాత్ర పోషించడము అంటే చాలా గొప్పతనం అండి అది.
ఆ!
అది శాస్త్రం చెప్పినట్టుగా భర్తకి గౌరవిస్తూ కుటుంబ బాధ్యతలు స్వీకరించి పిల్లల్ని సక్రమ పద్ధతిలో క్రమశిక్షణగా పెంచుతూ ఉండేటువంటి భార్య పాత్ర సక్రమంగా పోషించగలిగితే ఆ కుటుంబంలో ఎంతమంది ఎన్ని కష్టాలు పడినా ఇంటికి వచ్చేటప్పటికి చాలా ప్రశాంతంగా ఉంటారు.
హ్మ్. <clears throat> హ్మ్.
సో అది ముఖ్యమైందండి.
కరెక్టే. హ్మ్. చూస్తూ ఉంటాం చాలామందిని విలేజ్‌లో గాని ఇట్లా రకరకాలుగా ఆహ్, తాగొచ్చి, హింసించి రకరకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటారు భార్యల్ని. అంటే అలాంటి వారి విషయంలో గూడా మీరు ఎంతసేపు భర్త కాబట్టి తగ్గాలి, గౌరవించాలి. ఇ ఇదే అంటే ఇదే కరెక్ట్ అని చెప్తున్నారా మీరు వాళ్ళ విషయంలో కూడా?
ఏమీ చేయక్కర్లేదమ్మా. ఆ భర్త ఎలా ఉన్నా భర్తే.
భర్త ఎలా ఉన్నా భర్తే, ఆయన ఎప్పుడూ ఉండాలనే కోరుకోవాలి.
హ్మ్.
చాలామంది నా దగ్గరికి ఒక జాతకాన్ని విశ్లేషణకు వచ్చినప్పుడు కానీ నేను ఎలాగైనా నా భర్త నుంచి దూరం అయిపోవాలి.
హ్మ్.
కొంతమందికి స్త్రీలకి ఎక్స్టర్నల్ అఫైర్స్ ఉంటాయండి.
అవును.
సో ఉన్నప్పుడు నా భర్త నుంచి దూరం అయిపోవాలని నా దగ్గర వా వాళ్ళ భర్త గురించి చెడుగా చెప్పడం కావాలని, నిజంగా చూస్తే పెద్ద సమస్యలు కూడా కావు. ఆ సమస్యలన్నీ చెప్పి ఇందుకోసం నేను విడిపోవాలనుకుంటున్నాను, ఇందుకోసం నా భర్త చేతకానివాడు, ఇందుకోసం నా భర్త ఇలా ఇలా చెప్పి నా దగ్గర చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
నేను వెంటనే ఆ ఫోన్ కట్ చేసేస్తానండి, లేదా వెళ్ళిపోమంటాను.
ఓకే. హా!
ఎందుచేత అంటే ఒక భార్య భర్తకే గౌరవం ఇవ్వలేనప్పుడు ఇంకా ఎవ్వరికి గౌరవం ఇస్తుంది?
హ్మ్. హ్మ్.
భర్తే కదా తను చనిపోయేంత వరకు చూసుకునే, జాగ్రత్తగా చూసుకునేది భర్త. ఒకవేళ భర్త సరిగ్గా లేడు అనుకోండి, జాగ్రత్తగా చూసుకోవట్లేదు, ఈమె మార్చుకోవాలి.
అవును. హ్మ్.
ప్రేమతో మార్చుకుంటారో, అభిమానంతో మార్చుకుంటారో, సేవించి మార్చుకుని మార్చుకోలేదు అనుకోండి, ఇంకా అలాగే ఉన్నారనుకోండి, తప్పే ఉంది.
హ్మ్.
భర్త ఇప్పుడు తల్లి తండ్రి ఉన్నారు, మనం ఆ తల్లిదండ్రికే పుట్టాలి అని మనం ఏమైనా పుట్టామా?
హ్మ్.
మీరున్నారు, మీ తల్లిదండ్రులు ఏదో కొంచెం గొప్పగా ఒక ఐశ్వర్యవంతులు శ్రీమంతులు అనుకోండి, గౌరవిస్తున్నారు. రేపు పొద్దున ఏదో ఒక చిన్న కూలి పని చేసుకునే తల్లిదండ్రులు కడుపు కడుపున మీరు పుట్టారనుకోండి, నువ్వు నా తల్లివి కాదు నా తండ్రివి కాదు దూరం వెళ్ళిపోతారా? వెళ్ళిపోరు కదా.
అవకాశమే లేదలా.
ఒక బంధం ఏర్పడిన తర్వాత మంచైనా చెడైనా కష్టమైనా నష్టమైనా తప్పకుండా అక్కడే ఉండి తీరాలి.
హ్మ్.
అదే ఆ పాత్రకి గొప్పతనం, ఆ భార్య అయినా భర్త అయినా ఏదైనా అండి.
ఓకే. హ్మ్.
అదేవిధంగా భర్త కూడా అంతే. ఒక ఎప్పుడైతే ఒక భార్యకి అనారోగ్య సమస్యలు వచ్చినా, లేదా ఆ భార్య అందవిహీనంగా ఉన్నా వేరే స్త్రీ దగ్గర వెళ్ళాడంటే అతని గౌరవం పోయినట్టే, ఆ ఇంట్లో ఐశ్వర్యం పోయినట్టే.
హ్మ్. అవును.
వేరే స్త్రీ యొక్క వ్యామోహం, పరస్త్రీ వ్యామోహం కలిగింది అని అంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత రాబోతోంది అని అర్థం.
హ్మ్.
ఆ ఇంట్లో అశాంతి రావడానికి అదే పునాది అని అర్థం. సో ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పరస్త్రీ వ్యామోహం అనేది ఒక ట్రాప్, ఒక కర్మ చేసేటువంటి, ఒక భగవంతుడు చేసేటువంటి ట్రాప్ అండి.
ఓకే. హా!
ఆ ట్రాప్లో పడతావా లేదా?
హ్మ్.
ఒకవేళ మనం ఇప్పుడు నిజంగా ఒక కష్టము అనే పదాన్ని తీసుకోండి, ఎంతోమంది నాకు కష్టాలు ఉన్నాయి కష్టాలు ఉన్నాయి కష్టాలు ఉన్నాయి అనుకుంటారు.
హా! అవును.
ఆ కష్టము అనే పదాన్ని తీసుకుని ఈ కష్టం నాకు ఎందుచేత వచ్చింది అని దాన్ని ఫ్లాష్ బ్యాక్ వరకు వెనక్కి తవ్వుకుంటూ వెళ్తే దానికి కారణం మనమే అవుతాం.
హ్మ్.
మనకి ఇక్కడ ఎంతో అప్పు ఉంటుంది, ఎందుకు నాకు ఈ అప్పు అనేటువంటి కష్టం వచ్చింది అని మీరు తవ్వుకుంటూ తవ్వుకుంటూ వెళ్ళండి.
హా!
ఏదో ఒకరోజు అదేదో తిరగడానికో, తాగడానికో, ఎవరికో ఖర్చు పెట్టడానికో, వృధా ఖర్చులు చేయడానికో మీరే అప్పు చేసి ఉంటారు దానికి.
హ్మ్.
ఆ రోజు కనుక మీరు అది చేయకపోయి ఉంటే ఇక్కడ ఈ కష్టం అనేది మీకు వచ్చేది కాదు.
వచ్చేది కాదు.
ప్రతి కష్టము వెనకాల మన తప్పిదమే ఉంటుంది, గుర్తుపెట్టుకోవాల్సిందండి.
హ్మ్.
అలాగే ఏంటంటే కష్టము అనేటువంటి పదము మన నుంచి ఉద్భవించిందే.
హ్మ్.
ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక మన పక్కింట్లో ఒక ఏదో ఒక యాక్సిడెంట్ ఏదో జరిగింది అనుకోండి, ఏదో ఒక అమంగళకరమైనది ఏదైనా జరిగింది అనుకోండి, మీరు కాసేపు వెళ్ళి చూస్తారు ఏంటంటే ఒక ఇన్సిడెంట్ జరిగి, ఒక యాక్సిడెంట్ జరిగింది, సంథింగ్ ఒక ఈవెంట్, ఏదో ఒక శుభకార్యం జరిగింది పక్కింట్లో.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది పక్కింట్లో జరిగేంత వరకు అది ఒక ఈవెంట్.
హా!
అదే శుభకార్యం మన ఇంట్లో జరిగితే ఒక ఎమోషన్.
హ్మ్. అంతే.
పక్కింట్లో పెళ్లి జరిగితే ఒక ఈవెంట్ జరిగింది అనుకుంటాం, మన ఇంట్లో పెళ్లి జరిగితే ఆనందంతో పొంగిపోతాం.
అవును. అవును. కరెక్టే.
ఆ పక్కింట్లో ఎవరైనా చనిపోతే అయ్యో కానీ కాసేపు అనుకుంటాం, మన ఇంట్లో జరిగితే డిప్రెషన్తో మునిగిపోతాం.
అవును.
ఏదైనా సరే కష్టాన్ని కానీ దేన్నైనా మనం సాల్వ్ చేసుకునే విధానంలో ఉంటుంది.
హ్మ్.
దానికి మనం పునాది వేయకుండా ఉండాలి అంటే పరస్త్రీ వ్యామోహం అనేది ఒక ట్రాప్.
హా!
ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలండి ఇది. పరస్త్రీ వ్యామోహంలోకి వెళ్తున్నారంటే కుటుంబం విచ్ఛిన్నం అవ్వబోతోంది, కుటుంబంలోకి కలహాలు అశాంతి రాబోతున్నాయి, ఆ మనిషి అధోగతి పాలవబోతున్నాడు అని అర్థం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఏ భర్త అయినా భార్య అయినా ఇంకా పర అనేటువంటి శబ్దము రాకూడదు, వాళ్ళిద్దరి మధ్యలోనే ఏదైనా ఉండాలి.
హ్మ్.
అలా ఉండమనే శాస్త్రం చెప్పిందండి. మన పూర్వీకులు మహర్షులు వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నా చేసుకోకపోయినా వాళ్ళ యోగ దృష్టితో వాళ్ళకి ఉన్నటువంటి దివ్య జ్ఞానంతో భగవంతుడు చెప్పినటువంటి విషయాలు కొన్ని వాళ్ళు గ్రహించి రాసినవి ఇవన్నీ కూడా.
హ్మ్. అవును.
చాణక్యుడు చెప్పాడు కదండి నాలుగు జాతుల స్త్రీలని, ఎలా చెప్పగలిగాడు? వాళ్ళ యొక్క గుణాల ఆధారంగా చెప్పగలిగాడు.
హ్మ్.
సో అలా ఏంటంటే ప్రతి స్త్రీ భా భార్య భర్తకి ఖచ్చితంగా గౌరవం ఇచ్చి తీరాలి, లేకపోతే వాళ్ళు ఎన్ని పూజలు చేసినా పని చెయ్యవు.
హ్మ్. ఓకే.
భర్త భార్యకి అదే గౌరవం ఇవ్వాలి. పది మంది మధ్యలో భార్యని తోలనాడడం కూడా భర్త చేసేటువంటి తప్పిదమే.
హ్మ్.
దానివల్ల భార్య భార్య అంటే ఏంటంటే భర్తలో సగం, ఆయన ఆయన తిట్టుకున్నట్టే కదా.
అవును. కరెక్టే.
సో ఎప్పుడైతే భార్యాభర్తల మధ్యలో ఇద్దరి మధ్యలో ఆ యొక్క గౌరవము అనేది లేదో ఆ కుటుంబం విచ్ఛిన్నం అయిపోతుంది, ఎవ్వరికీ మనశ్శాంతి అనేది ఉండదు.
హ్మ్. Thank you అండి. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.